ఈ మంచం వచ్చేసి మేము లింగంపల్లి దగ్గర వైఆర్‌కే ఫర్నిచర్స్ మ్యానుఫ్యాక్చర్స్ అని ఉంటుందండి. సో, మేము అక్కడైతే తీసుకున్నాము. Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను తక్కువ రేట్‌లో ఫర్నిచర్ మంచి క్వాలిటీతో ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది ఈరోజైతే నేను మీకు చెప్పబోతున్నాను. ఇదైతే నేను మా తమ్ముడి కోసం కొన్నామనమాట మంచం. ఫోర్ బై సిక్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం మేము. అంటే రెంట్ ఇల్లు కదా, ఎక్కువ ప్లేస్ లేదు. అండ్ షిఫ్టింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి ఇద్దరే కాబట్టి మేమైతే ఫోర్ బై సిక్స్ ప్రిఫర్ చేసామన్నమాట. సో, మేము తీసుకున్న డిజైన్ అయితే ఇది. చాలా బాగుంది చూడ్డానికి, నీట్‌గా ఉంది, క్లాస్‌గా ఉంది. అండ్ కోటింగ్ కూడా, కలర్ కోటింగ్ కూడా అంత డార్క్ కాదు, అంత లైట్ కాదనమాట. చాలా నీట్‌గా ఉంది. సో, ఇది వచ్చేసి మేము స్టోరేజ్‌ది తీసుకున్నాం అనమాట. స్టోరేజ్‌ది అయితే మనకి కొంచెం ఎక్కువ లైఫ్ టైం ఎక్కువ వస్తుంది అన్న అన్నట్టు చెప్పారనమాట. సో, అంతేకాకుండా మన ఇంట్లో వేస్ట్ సామాన్లు ఏమన్నా కూడా ఇందులో పడేసుకుంటే మనకి ఎక్కడ కనిపించకుండా బయట చిరాకుగా ఉండకుండా ఉంటాయి కదా. సో, అందుకని మేమైతే స్టోరేజ్ ప్రిఫర్ చేసాము. సో, అందుకని ఈ మంచం తీసుకున్నాము. ఇది వచ్చేసి స్టోరేజ్ కాబట్టి ఇక్కడ చూసారా, ప్లైవుడ్ టెన్ ఎంఎం అయితే ఇచ్చారనమాట. ఇది కూడా చాలా క్వాలిటీగా ఉంది. నీట్‌గా నీట్‌గా చేశారు మొత్తం అంతా కూడా. ఎక్కడా కూడా ఆడుగా అనిపించలేదు నాకు. అండ్ కిందది వచ్చేసి సిక్స్ ఎంఎం పెట్టినట్టున్నారు. ఇది కొంచెం డెలికేట్‌గా అనిపించింది నాకైతే. అలాగే పైన మాత్రం టెన్ ఎంఎం పెట్టారు, అది స్ట్రాంగ్‌గానే ఉంది. కిందది సిక్స్ ఎంఎం పెట్టారనిపిస్తుంది నాకు చూడ్డానికి. అండ్ అటు ఇటు కూడా మొత్తం స్టోరేజే. ఇది ఫోర్ బై సిక్స్ కాబట్టి సింగిల్లోనే వచ్చింది. అదే సిక్స్ బై సిక్స్ అయితే టూ వచ్చేవి కంపార్ట్మెంట్స్. సో, అట్లా కాకుండా ఇది సింగిల్ దానితోనే అటు ఇటు కలిపి చేసేసారనమాట స్టోరేజ్. సో, యాక్చువల్లీ ఈ మంచం మేము సిక్స్ బై సిక్స్ రిఫరెన్స్‌లో మేమైతే ఇది ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇది మేము తీసుకున్న పిక్. సో, అది వచ్చేసి సిక్స్ బై సిక్స్ మంచం అక్కడ రెడీ చేసి ఉంటే మేము దాన్ని బట్టి ఫోర్ బై సిక్స్ చేయమని చెప్పాము. అండ్ మాకు పైన ఆర్చ్ వద్దు, ఫ్లాట్‌గా చేసామని చెప్పామన్నమాట. సో, ఆ ఫ్లవర్ వరకు తీసేసి మొత్తం ఫ్లాట్‌గా చేసి ఇచ్చేసారు. ఈ డిజైన్ చాలా బాగుంది అనిపించింది నాకు వచ్చిన తర్వాత. సో, ఇది ఫోర్ బై సిక్స్ కాబట్టి ఇక్కడ మధ్యలో సపోర్టింగ్ స్క్రూస్ కూడా చూడండి. ఈచ్ కంపార్ట్మెంట్‌కి త్రీ అయితే వేసారనమాట. కొంచెం ఎక్కువ స్ట్రాంగ్‌గా సపోర్ట్ ఇవ్వడం కోసం. నార్మల్‌గా అయితే త్రీ బై సిక్స్ వరకే స్టోరేజ్ ఉంటుంది కాబట్టి మధ్యలో టూనే ఇస్తారు ఇట్లా స్క్రూస్. ఇది ఫోర్ బై సిక్స్‌కి ఒకటే సింగిల్‌గా చేసేసారు కాబట్టి ఈచ్ దానికి త్రీ త్రీ ఇచ్చారు. అండ్ మనకి ఇలా పట్టుకోవడానికి కూడా స్టోరేజ్‌ది లేపడానికి ఇలా రింగ్ అయితే ఇచ్చారనమాట. నార్మల్‌గా మాది సిక్స్ బై సిక్స్ స్టోరేజ్ మంచమే. మాకైతే ఇట్లా ఒక చిన్న హోల్ ఇచ్చారు. ఇట్లా ఇట్లా రింగ్స్ లాంటివి ఏమి ఇవ్వలేదన్నమాట. ఆ హోల్లో చేయి పెట్టి ఫింగర్ పెట్టి లేపితే అదనేది వస్తుంది. సో, అటు ఇటు కూడా వీళ్ళకైతే రింగ్స్ ఇచ్చారు. అండ్ లెగ్ పార్ట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉందన్నమాట మనకి మంచానికి దీనికి. అయితే మేము పరుపు బయట తీసుకుందామని చెప్పి పరుపు అయితే తీసుకోలేదు. కానీ అక్కడ పరుపులు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో, ఫైనల్‌గా అయితే మా మంచం డిజైన్ వచ్చేసి ఇది అనమాట. చాలా నీట్‌గా ఉంది కదా, లుక్ వచ్చేసి చాలా క్లాసీగా ఉంది.
ఈ మంచం కాస్ట్ వచ్చేసి వితౌట్ స్టోరేజ్ అయితే ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. కానీ మేము విత్ స్టోరేజ్ తీసుకున్నాం కదా! Any storage four thousand five hundred extra అని చెప్పారు. సో దీని టోటల్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే పడింది. సో ఇది స్టోరేజ్ మంచం కాబట్టి మనకి లెగ్స్ కూడా ఎక్కువ ఉంటుంది సపోర్ట్. ఎలాగో స్టోరేజ్కి వచ్చేస్తాయి లెగ్స్, ఫోర్ లెగ్స్. అండ్ అలాగే లెగ్ లెగ్ పార్ట్కి ఒక లెగ్స్ వస్తాయి, అలాగే హెడ్కి లెగ్స్ వస్తాయి కాబట్టి సో లెగ్ సపోర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట కింద బేస్. అండ్ అలాగే ఈ మంచానికి వచ్చేసి కొంచెం ఇలా ఫైవ్ ఇంచెస్ గ్యాప్ వచ్చింది. మనకి చీపురు కూడా చాలా ఈజీగా దూరుతుంది. లోపల ఏమన్నా పడిపోయినా కూడా ఈజీగా కనిపిస్తుంది అనమాట. నార్మల్గా స్టోరేజ్ మంచం ఇంత పైకి ఉండదు, ఇదైతే కొంచెం పైకే ఉంది. అండ్ ఇలాగే ఇది వచ్చేసి సైడ్ వ్యూ అనమాట. మంచము చాలా నీట్గా ఉంది కదండి మంచం అయితే, నాకైతే బాగా నచ్చింది. అండ్ అలాగే కింద మనకి సపోర్టింగ్ పట్టీస్ ఉంటాయి కదా, అవైతే టేక్ వుడ్ తోటి వేస్తామని చెప్పారు. అది కూడా లేత టేక్ వుడ్డే యూజ్ చేస్తాము, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కాబట్టి అని ముందే చెప్పారనమాట.
సో టోటల్గా వచ్చేసి మంచం క్వాలిటీ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ చాలా బాగుంది. ఈ మంచం వచ్చేసి మేము లింగంపల్లి దగ్గర వైఆర్కే ఫర్నిచర్స్ మ్యానుఫ్యాక్చర్స్ అని ఉంటుందండి. సో మేము అక్కడైతే తీసుకున్నాము. ఇక్కడ ఓన్లీ మంచాలే కాదు, అన్ని రకాల ఫర్నిచర్స్, మ్యాట్రసెస్ అన్నీ దొరుకుతాయి. వాళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ రేటుకే ఇస్తారనమాట. సో ఇది వచ్చేసి మనం గూగుల్లో సెర్చ్ చేసుకుని ఈజీగానే దొరికేస్తుంది. అండ్ ఇక్కడ ఓన్లీ చేసిన మంచాలే కాకుండా మనం ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు, కస్టమైజ్ కూడా ఉంటుందన్నమాట. చాలా రీజనబుల్ రేట్స్కి మనకు నచ్చిన ఫర్నిచర్ చేయించుకోవచ్చు. సో దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.